అయినటువంటి swami vivekananda గారు ఒక మాట అన్నారు యేసుక్రీస్తు ప్రభు కొరకు. ఆయన టైంలో ఒకవేళ నేను బ్రతుకుంటే నా కన్నీళ్లతో కాదు, నా హృదయంలో ఉన్నటువంటి రక్తముతో తన పాదములను కడిగేవాడిని అనేటటువంటి మాట ఆ పుస్తకంలో ఆయన రాసించారు. దీన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క విలువ ఆయనకు ఎలా అర్థమైంది, యేసుక్రీస్తు ప్రభు ఎలాంటి వ్యక్తి అని అతనికి అర్థమైంది. కన్నీళ్లతో పాదములను కడగటమే ఒక గొప్ప విషయం. ఎంత ఇప్పుడు ఇతరుల ఎడల ఎంత అభిమానం కలిగి, ఇతరుల ఎడల మనం ఎంత తగ్గింపు కలిగి, ఇతరులను మనం ఎంత గౌరవిస్తే, ఇతరులను మనం ఎంత ఘనపరిస్తే కానీ కన్నీళ్లతో మనం కడగం. అవతలి వ్యక్తి యొక్క గొప్పతనం మనకు తెలిస్తే కన్నీళ్లతో కడగం. అలాంటిది రక్తముతో, హృదయంలో ఉన్న రక్తముతో నేను పాదాలు కడిగేవాడని అని అన్నారంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క విలువ ఎంత గొప్పగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది తన యొక్క దృష్ట్యా మనం ఆలోచన చేయాలి. మరి గౌరవనీయులైనటువంటి swami vivekananda గారు సామాన్యుల అంటే భారతదేశ యొక్క సంస్కృతాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి ఆ విషయాలను విదేశాలలో వెళ్ళి, ఆ రోజుల్లోనే విదేశాలలో వెళ్ళి మంచి నాలెడ్జబుల్ పర్సన్, మంచి జ్ఞాని ఆయన. అంతటి అద్భుతమైన వ్యక్తి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుయోని వారి యొక్క పాదంలో ఉన్న రక్తముతో, నా హృదయంలో ఉన్నటువంటి రక్తంతో కడుగుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క వ్యక్తిత్వం, యేసుక్రీస్తు ప్రభు యొక్క త్యాగం, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు యొక్క కనికరము ఎంత గొప్పదియో మనం అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఈ మాటను దేవుని అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క విలువ ఎంత గొప్పది తెలియజేయడానికి మాత్రమే వీడియో చేయడం జరిగింది. వింటున్న మీరందరూ దీన్ని బట్టి సంతోషిస్తున్నారని నమ్ముతూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.